ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము ఇరవై ఏడవ అధ్యాయము. అంబరీషుని ఉదారతను గురించి తెలియజేస్తూ ఉన్నది ఈ అధ్యాయము. ఇరవై నాలుగవ అధ్యాయము నుంచి కూడా అంబరీషుని యొక్క ఉదారతను తెలియచేస్తూ ఉన్నది. ఒకసారి అంబరీష మహారాజు ద్వాదశి పారాయణ చేసినప్పుడు దూర్వాస మహాముని అక్కడకు చేరుకొనగా ఆయన ఆగ్రహానికి గురి అయినారు అంబరీష మహారాజు. తన భక్తుని రక్షించుటకు శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రమును అంబరీషుని దగ్గరికి పంపించారు. ఆ చక్రము దూర్వాస మహామునిని తరుముకుంటూ వస్తున్నది. అప్పుడు ఆ ముని ప్రాణభయముతో శ్రీ మహావిష్ణువుని దగ్గరకు వెళ్ళి ప్రార్థించారు. శ్రీహరి దూర్వాస మహామునితో ఇట్లు చెబుతూ ఉన్నారు: నీవు శాపమనే వంకతో అంబరీషునికి ఇచ్చిన వరం ఆనందదాయకము. దీనివల్ల నాకెటువంటి ఆయాసము కలగదు. వేదవాక్కు వంటి నీ వాక్కును యథార్థము చేయుట కొరకు నేనే ఈ పది జన్మలను ఎత్తుతాను. లేకపోయినట్లయితే బ్రాహ్మణునికి మర్యాద లేకుండా పోతుంది. నువ్వు వెంటనే రాజు దగ్గరకు వెళ్ళు. తన నిమిత్తం నీకింత ప్రాణాంతక కష్టం వచ్చిందని ఎంతో విచారిస్తూ ఉన్నాడు. నీవు వెంటనే అంబరీషుని దగ్గరకు వెళ్ళినట్లయితే అతనికి కూడా మేలు జరుగుతుందని అన్నారు శ్రీ మహావిష్ణువు. శ్రీమన్నారాయణ మాటలు ఆలకించిన దూర్వాసుడు స్వామికి అనేక మారులు నమస్కారము చేసి సుదర్శనాయుధము తరుముకుంటూ వస్తూ ఉండగా బ్రాహ్మణులతో పరివేష్టించబడి ఉన్న అంబరీషుని దగ్గరకు చేరుకొని ఉన్నారు. కోటి సూర్య సమాన తేజంతో వెలుగుతూ తన దగ్గరకు వచ్చిన మునీంద్రుల వారిని అంబరీషుడు చూచి నమస్కరించి అతనిని వెన్నంటి వచ్చిన విష్ణు చక్రాన్ని చూచి, ఓ సుదర్శనమా, ఆర్తులై ఉన్న ఈ మునీంద్రుల వారు చంపదగిన వారు కాదు. అతనిలో ఉన్న దోషాలను మన్నించి అతనిని కాపాడు. మిక్కిలి క్రౌర్యంతో అతనిని చంపవద్దు. శరణాగతుడైన మునిని కాపాడు అంటూ దూర్వాస మునీంద్రుని కౌగలించుకున్నారు. తర్వాత అంబరీషుడు దూర్వాస మహామునీంద్రుని తన మరుగుకు పంపి తాను ధనుర్ధారి అయి అరి దిగులు విడిచిపెట్టి ఈ సుదర్శన ఆయుధానికి ఎదురుగా నిలబడ్డాడు. ఆ విధంగా అంబరీషుడు ఎదురు నిలిచి ఆ ఆయుధాన్ని చూచి తన మనోగత భావాన్ని వివరించసాగారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమునందలి ఇరవై ఏడవ అధ్యాయము సంపూర్ణము.